మీరు చూస్తున్నది ఇండియన్ బాదాంగా పిలిచే బాదాం చెట్టు. సాధారణంగా పెరిగేటువంటి మొక్క. ఇండ్లల్లో కూడా నీడ కోసం పెంచుకుంటూ ఉంటాం. చాలా పెద్ద పెద్ద ఆకులతోటి చక్కగా గొడుగులా ఉండి నీడనిచ్చేటువంటి మొక్క ఇది. పూత పూస్తుంది. అదేవిధంగా గుత్తులుగా కాయలు కాయడం మనం చూస్తాము. చెట్టు యొక్క ఆకులు పెద్దగా ఉంటాయి. మాను గట్టిగా ఏర్పడుతుంది. చాలా ఎత్తుగా కూడా పెరుగుతుంది. గొడుగు ఆకారంలో నీడనివ్వడం చేస్తుంది. ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు పచ్చగా ఉంటాయి. అదేవిధంగా కొంచెం ముదిరే తర్వాత అక్కడ కనిపిస్తున్నట్టుగా గులాబీ రంగు లోపలికి మారుతాయి. ఆ మారినటువంటి కాయలు రాలిపడడం జరుగుతుంది. ఈ రాలిపడ్డ కాయలను పలగొట్టినప్పుడు మనకు లోపల పొడగాటి బాదాం గింజ కనిపిస్తుంది. కాకపోతే మనం తినే బాదాం గింజలు వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకున్నవి. ఇవి భారతదేశంలో పెరిగేటువంటి బాదాం చెట్టు. చాలా విపరీతమైనటువంటి కాయలు కాస్తుంది. పెద్ద ఆకులు ఉండడం వల్ల ఆకులను అప్పుడప్పుడు భోజనం చేయడానికి, టిఫిన్లు చేయడానికి కూడా వాడడం చేస్తూ ఉంటారు. గట్టి కర్రతో ఉండేటువంటి మాను, ఆకులు పెద్దగా ఉండి తర్వాత కాలంలో పసుపు పచ్చ రంగు లోపలికి మారి ఆ పసుపు రంగు నుంచి తర్వాత కాలం లోపల రాలిపోవడం జరుగుతుంది. అక్కడక్కడ చెట్టు మీద మీరు ఆకులను కూడా, ముదిరిన ఆకులను కూడా చూడవచ్చు. బాదాంను ఇళ్లల్లో నీడ కోసం పెంచుకుంటాం. అదేవిధంగా ఆయుర్వేదంలో కూడా కొన్ని రకాల మందులలో ఈ చెట్టు యొక్క బెరడును ఉపయోగిస్తారు.